హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో కొన్ని టిప్స్తో మీ ముందుకు వచ్చేసాను. ప్రతి ఇళ్ళకి ఇవి చాలా చాలా ఉపయోగపడతాయండి. అండ్ ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా ఒక్కొక్క టిప్ని క్లియర్గా చూసేద్దాం. ఇది వింటర్ సీజన్ కదండి, చిన్నపిల్లలకి జలుబు దగ్గు అని చేస్తూ ఉంటుంది కదా. వాటిని నివారించడానికి మనం రకరకాల సిరప్స్ అనేవి వేస్తూ ఉంటాం. సిరప్స్ కాకుండా చిన్నప్పుడు మన అమ్మమ్మలు ఎలాంటి టిప్ని యూజ్ చేసేవాళ్ళో నేను చెప్తున్నాను. ఇది మా పాపకి బాగా వర్కౌట్ అవుతుందండి, అందుకే మీతో షేర్ చేస్తున్నాను. ముందు ఒక జిల్లేడు ఆకును తీసుకోండి. జిల్లేడు ఆకు అనేది పండిన ఆకు అయి ఉండాలి. పండిన ఆకు అయితే వేగంగా మనకి జలుబు అనేది నివారిస్తుంది. ఈ ఆకును తీసుకున్న తర్వాత వీటిపైన ఆముదం ఉంటుంది కదా, ఆముదమని కొద్దిగా వీటిపైన వేయాలి. ఆముదం వేసిన తర్వాత స్టవ్ పైన లో ఫ్లేమ్లో కొద్దిగా వేడి చేయండి ఆకుని. వేడి చేసిన తర్వాత చిన్నపిల్లల తలపైన పెట్టామంటే జలుబు అనేది చాలా వేగంగా తగ్గుతుందండి. ఈ ఆకు చూసారా మాడిపోయి ఉంది కదా, ఇది ఆల్రెడీ నేను మా పాపకి పెట్టి చూపిస్తున్న ఆకు ఇది. చూసారా వాళ్ళ ఒంట్లో ఉన్న వేడిని ఎంత బాగా లాగిందో. వేడి అనేది చాలా బాగా లాగుతుంది, అలాగే జలుబు అనేది త్వరగా నివారిస్తుంది. ఈ టిప్ మీకు ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. అలాగే మీ అమ్మమ్మలు ఉంటే వాళ్ళకి ఎలాంటి టిప్స్ అడుగుతూ ఉండండి. మనం ఎప్పుడు సిరప్స్ పైన ఆధారపడి ఉండకుండా ఇలాంటివి యూజ్ చేసామంటే పెద్దయిన తర్వాత వాళ్ళకి ఇవి చాలా బాగా యూజ్ అవుతాయి. ఇప్పుడు సెకండ్ టిప్ ఏంటో చూసేద్దామా. నూక అనేది మనకి సహజంగా పాడైపోతూ ఉంటుంది కదా. ఎక్కువ రోజులు స్టోర్ చేసేటప్పుడు ఇది అనేది బూజు పట్టేయడం కానీ పురుగులు పట్టేయడం కానీ అనేది జరుగుతుంది కదా. అది పాడవకుండా ఉండాలి అంటే ఇప్పుడు ఏం చేయాలో చెప్తాను. ఇలా మీరు చేశారంటే నూక అనేది పాడవకుండా ఉంటుంది. ఫస్ట్ ఒక చిన్న పేపర్ని తీసుకోండి, ఏ పేపర్ అయినా పర్లేదు. ఇందులో ఒక ఐదు ఆరు లవంగాలను వేసుకోండి. లవంగాల వల్ల నూక అనేది పురుగు పట్టకుండా ఉంటుంది. లవంగాలు కొద్దిగా ఘాటుగా స్మెల్ వస్తాయి కాబట్టి పురుగు పట్టకుండా నూక అనేది చాలా ఫ్రెష్గా ఉంటుంది. లవంగాలు వేసిన తర్వాత ఈ విధంగా పేపర్ని దగ్గరగా ముడుచుకోండి. ఇలా ముడుచుకొని మనం ఏ డబ్బాలో నూకను వేసుకున్నామో ఆ డబ్బాలో పెట్టుకున్నామంటే నూక అనేది ఎన్ని రోజులు ఉన్నా సరే పాడవకుండా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, మీకు వర్కౌట్ అయిందో లేదా అన్నది నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు థర్డ్ టిప్ ఏంటో చూసేద్దామా. సహజంగా మనకి బెల్లం అనేది నీరు పట్టేస్తుంది కదా. నీరు పట్టకుండా ఉండాలి అంటే ఇలా ఏదైనా కవర్లో వేసి డబ్బాలో పెట్టుకున్నామంటే బెల్లం అనేది నీరు పట్టకుండా ఫ్రెష్గా ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దామా. కందిపప్పు అనేది ఎక్కువ రోజులు పాడవకుండా ఉండాలి అంటే, చిన్న చిన్న పురుగులు పట్టకుండా నీట్గా ఉండాలి అంటే ఒక బిర్యానీ ఆకును తీసుకొని ఈ విధంగా ఇందులో పెట్టుకొని మనం డబ్బాని క్లోజ్ చేసుకున్నామంటే కందిపప్పు అనేది పురుగు పట్టకుండా ఉంటుంది. బిర్యానీ ఆకు అనేది కొద్దిగా ఘాటుగా ఉంటుంది కాబట్టి అంత వేగంగా పురుగు పట్టకుండా కందిపప్పు ఎన్ని రోజులు ఉన్నా సరే ఫ్రెష్గా ఉంటుంది. ఈ టిప్ ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి.
నెక్స్ట్ టిప్, మనం ఫ్రిడ్జ్లో ఏదైనా పెట్టేటప్పుడు, డీప్ ఫ్రిడ్జ్లో ఏదైనా పెట్టేటప్పుడు అది ఒక్కొక్కసారి గడ్డ కట్టేయడం వల్ల రాకుండా ఉండిపోతుంది కదా. ఇది easy గా ఎలా తీసుకోవాలో ఇప్పుడు చెప్తానండి. ఏం లేదండి, ఒక గ్లాస్లో వాటర్ని వేసి కొద్దిగా సాల్ట్ని వేసుకోండి. సాల్ట్ అనేది కొద్దిగా ఎక్కువగానే వేసుకోండి. వేసిన తర్వాత ఈ విధంగా ఎక్కడ గడ్డ కట్టిందో అక్కడ వేసేయండి. ఇలా వేసుకున్న తర్వాత అది కొద్దిగా మూవ్ చేస్తే మనకి easy గా మూవ్ అవుతుంది. ఎంత గడ్డలు కట్టినా సరే సాల్ట్ వాటర్ వేసామంటే ఇట్టే కరిగిపోతుందండి. ఈ టిప్ అయితే చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఎందుకంటే ఏదైనా స్టోర్ చేసేటప్పుడు మనం డీప్ ఫ్రిడ్జ్లో పెడతాం కదా ఎక్కువ రోజులు ఉండాలని. సడన్గా మనకు అవసరమైతే తీయాలంటే చాలా కష్టంగా ఉంటుంది కదా. సో ఈ టిప్ని పాటించారంటే మీకు ఇట్టే నిమిషాల్లో వచ్చేస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దాం. కనకాంబరాలని ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే ఈ విధంగా చేశారంటే మీకు ఎక్కువ రోజులు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టినా సరే, రిఫ్రిజిరేటర్లో పెట్టినా సరే ఫ్రెష్గా ఉంటాయి. పండగలు వస్తున్నాయి కాబట్టి కనకాంబరాలు సహజంగా ఏరుకుంటామండి. పక్కింటి వాళ్ళు ఏరేస్తారని చెప్పేసి ఒక రోజు ముందే ఏరి దాచుకుంటాం కదా. అలాంటి టైంలో ఇలా మనం కనకాంబరాలని ఒక కవర్లో వేసుకోండి. కవర్ అనేది కొద్దిగా తడిగా చేసుకుని వేసుకున్నామంటే కనకాంబరాలు అనేవి ఎన్ని రోజులైనా సరే ఫ్రెష్గా ఉంటాయండి. ఎక్కువ రోజులు కాదు, ఒక వారం వరకు ఫ్రెష్గా ఉంటాయి. ఈ టిప్ అయితే నాకు చాలా బాగా యూజ్ అవుతుందండి. మీకు యూజ్ అయిందో లేదో అన్నది నాకు కామెంట్ చేయండి. ఫైనల్ టిప్, టిప్ కాదండి, ఇది ఒక స్నాక్స్ are sweet రూపంలో యూజ్ చేయొచ్చు. ఇది స్వీట్ తినాలి అనిపించేటప్పుడు మనం సడన్గా ఏం తినాలి అని ఆలోచిస్తాం కదా. simple గా ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను. ఏం లేదంటే స్టవ్ పైన ఒక గిన్నెని పెట్టుకొని అందులో పాలను వేసుకోండి. మన కోసం స్వీట్ చేసుకున్నాం కాబట్టి పాలను మాత్రమే వేసుకుంటే ఆరోగ్యానికి మంచిది కదా, నీళ్ళను వేయొద్దు. పాలు వేసిన తర్వాత స్వీట్కి తగ్గట్టు షుగర్ని వేసుకోండి. ఆ తర్వాత మీకు పాలకు తగ్గట్టు ఎన్ని బ్రెడ్ పీసెస్ కావాలంటే అన్ని వేసుకోండి. నేను రెండు గ్లాసుల పాలకి ఒక ఆరు గ్లాసుల వరకు బ్రెడ్ పీసెస్ని వేసుకున్నాను. ఇది ఇద్దరు మనుషులు ఈ స్వీట్ని తినేయచ్చు. ఈ విధంగా వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకున్నామంటే అంతేనండి, ఎంత టేస్ట్ టేస్ట్ బ్రెడ్ స్వీట్ అనేది రెడీ అయిపోయింది. ఇవేనండి ఈరోజు టిప్స్. ఈ టిప్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.